వైకుంఠ ఏకాదశి ప్ర‌త్యేక పూజ‌లు. ముక్కోటి ఏకాదశి అనేది హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున విష్ణుమూర్తి మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అందుకే దీనిని మోక్షద ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ పవిత్ర రోజును పురస్కరించుకుని కీసర మండలం రాంపల్లి దాయరా గ్రామ శివారులో ఉన్న వెంకులోని గుట్టపై కొలువుదీరిన హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి మహాపర్వదినాన జరిగే పూజా కార్యక్రమ వివరాలు: ఉదయం ఐదు గంటలకు సుప్రభాతం, ఆరు గంటలకు మూల విరాట్ అభిషేకం, ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఉత్తర ద్వార దర్శనం, ఏడు గంటలకు తిరుప్పావై పారాయణం, ఏడు గంటల ముప్పై నిమిషాలకు తోమాల సేవ, ఉదయం ఎనిమిది గంటలకు విష్ణు సహస్రనామం పారాయణం, తొమ్మిది గంటలకు నివేదన, మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి నివేదన, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు గ్రామోత్సవం నిర్వహించబడును. ఈ కార్యక్రమాలకు అందరూ ఆహ్వానితులే. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామివారి పూజా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని ప్రార్థన. ఇట్లు హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ మరియు సభ్యులు, వెంకులోని గుట్ట, రాంపల్లి దాయరా, జీహెచ్ఎంసీ, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వివరాలకు సంప్రదించవలసిన phone number double nine zero eight two six double eight double eight.